దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు. దేవుని వాక్యము ధ్యానిందాము. లూకా సువార్త 9వ అధ్యాయం 28వ వచనం. ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి 8 దినములైన తరువాత ఆయన పేతురును, యోహానును, యాకోబును ఎంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను. ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను. మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాటలాడుచుండిరి. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో వాక్యాన్ని బోధిస్తూ ఉండగా అనేక మంది రక్షించబడుతూ ఉన్నారు. పరలోకం రాజ్యన సంగతులు వారికి ఆయన తెలియచేస్తూ ఉన్నారు. ఇలాగ జరుగుతూ ఉండగా ఆయన పేతురు, యాకోబు, యోహానుని ముగ్గురిని శిష్యులను తీసుకొని ఒక కొండ ఎక్కారు. ఎక్కి అక్కడ ప్రార్థించుచుండగా మహిమ మేఘములో నుండి ఇద్దరు పురుషులు దిగి వచ్చారు. వారు ఒక ఆయన మోషే, ఒక ఆయన ఏలియా. అయితే వారు వచ్చేటప్పుడు, ఈయన ప్రార్థించినప్పుడు ఆయన ముఖరూపం మారింది, దగదగ మెరిసిపోతున్నాడు. శిష్యులు కన్నులారా చూశారు. ఆయన పరలోకములో ఎటువంటి స్థానములో ఉన్నారో, ఎటువంటి ఉన్నతమైన ప్రకాశములో తేజరిల్లుతున్నారో అది వారు చూశారు. ఆ చూసి ఆ యొక్క ఆయన ముఖస్వరూపమును చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళు తొందరపడి భయపడిపోయారు. ఆ సమయంలో దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మేఘములో నుంచి దిగిన ఇద్దరు మనుషులతో యెరూషలేము నిర్గమమును గూర్చి మాట్లాడుచు ఉన్నారు. ప్రియులారా, ఆ మేఘములోనికి తిరిగి వారు వెళ్ళిపోయినప్పుడు ఆ మేఘములోంచి ఒక స్వరం వస్తుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు మీరు ఆనందించండి. అవును ప్రియులారా, సర్వలోకమును సృష్టించిన దేవుడు తన కుమారుని మన కోసం పంపించారు. అంత ఉన్నతమైన స్థానములో ఉన్న ఆయన మన కోసము సామాన్యమైన మానవునిగా మారవలసి వచ్చింది. కనుక ప్రకాశవంతమైన ఆ దేవదేవుణ్ణి ఆ శిష్యులు చూసి ధన్యులయ్యారు. మన జీవితాల్లో కూడా ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. ప్రార్థన చేస్తే ముఖస్వరూపం మారుతుందండి. జీవితంలో పరిస్థితులు మారుతాయి, సమస్యల నుండి విడుదల వస్తుంది. కనుక ప్రార్థన చేయువారిగా ఉందుముగాక. కార్యాలు పొందుకోవాలంటే ప్రార్థన చేయాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు.
మీరు ప్రార్థించుచుండగా రూపాంతర అనుభవం పొందారు. నాయన మీ ముఖము ప్రకాశముగా నాయన వెలుగుతున్నట్లు, నాయన మీ వస్త్రములు ధగ ధగ మెరుస్తున్నట్లు నాయన తండ్రి భక్తులు రాస్తూ ఉన్నారు. నాయన పేతురు గారు ఎంతో ఆనందించారు, సంతోషించారు. నాయన యోహాను గారు, యాకోబు గారు నాయన ఎంతో ఆనందం వారు పొందుకున్నారు. నీ ముఖస్వరూపాన్ని వారు చూశారు నాయన. అలాగే మేము కూడా ప్రార్థన చేసి మీ దర్శన భాగ్యమును సంపాదించుకోవడానికి బహుబలమైన ప్రార్థనా జీవితం అందరికీ దయచేయండి. ఎవరి కష్టములో, బాధలు, ఇబ్బందుల్లో ఉన్నారు వారికి సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.